ఇది ఒక మహా అద్భుతం. నలభై ఎనిమిది ఏళ్లుగా ఎత్తిన చెయ్యి దించిన సాధువు. ఆ సాధువు ఎవరు? ఎందుకు చెయ్యెత్తారు? ఎందుకు దించలేదు? మన హిమాలయాల్లో రకరకాల ఋషులు సాధువులు ఉంటారని మనకు తెలుసు. వారిలో చాలా మందికి అద్భుత శక్తులు ఉంటాయని అంటారు. అది మాయో అద్భుతమో శక్తో మరొకటో ఇంకోటో గాని ఓ సాధువు మాత్రం నలభై ఎనిమిది ఏళ్లుగా తన చెయ్యిని కిందకి దించలేదు. తను కోరుకున్నట్లుగా పంతొమ్మిది వందల డెబ్బై మూడులో కుడి చెయ్యి ఎత్తిన ఆయన అప్పటి నుంచి దాన్ని అలాగే ఉంచారు. అసలు మనుషులకు ఇది సాధ్యమైన పనేనా అన్నదే మొదటి ప్రశ్న. ఎందుకంటే మనం ఎత్తిన చెయ్యి ఒక పది నిమిషాల్లో దించేయాలనిపిస్తుంది. ఎందుకంటే చెయ్యి అలా ఎక్కువసేపు ఎత్తినప్పుడు రక్త ప్రసరణ సమస్య వస్తుంది. దాని వలన తిమ్మిరిలా మారి చెయ్యి దింపే వరకు వదలదు. కానీ ఆ సాధువు పంతం పట్టి మరీ ఎత్తిన చెయ్యి దింపలేదు. మనుషులకు సాధ్యం కాని పని ఆయన చేసి చూపిస్తున్నాడు. నిదట్లో కూడా ఆయన చెయ్యి ఒక్క క్షణం కూడా దింపలేదంటే మీరు నమ్ముతారా?
ఇంతకీ ఎవరా సాధువు?
ఆయన పేరు అమర్ భారతి. కానీ ఈయన మీడియాలో పబ్లిసిటీ కాలేదు. ప్రపంచ శాంతే ఆయన ఆశయం. అందుకోసమే ఆయన చెయ్యి పైకెత్తాడు. ప్రపంచ శాంతి కోసమే చెయ్యెత్తానని, ఇంకా దాన్ని దింపే ప్రసక్తే లేదని ఆయన ఆ పరమశివుడికి మొక్కుకున్నాడు. తాను చెయ్యి దింపను కాబట్టి శాంతి నెలకొనేలాగా చెయ్యాలని అప్పటి నుంచి అలానే ఉన్నారు. జనరల్ గా మనం కుడి చేతితో చాలా పనులు చేసుకుంటాం. ఆయన చెయ్యి దింపరు కాబట్టి ఆ పనులు చేసుకోవటం ఇబ్బందే. ఇంకా చెప్పాలంటే ఆయనకు ఆ చెయ్యి ఉన్నా కూడా లేనట్టే. ఎందుకంటే దాన్ని ఆయన వాడలేదు. అంతలా ఆయన దేవుడికి మొక్కుకొని ఆ మాటపై నిలబడ్డారు. అందుకే అదో అద్భుతమని శివభక్తులు అంటుంటారు.
ఆయన మొదటి నుంచి సాధువేనా?
అమరభారతి గారు మొదట్లో ఇలా ఉండేవారు కాదు. అసలు సన్యాసి అయ్యే ఆలోచనే ఆయనకు లేదట. చాలా మందికి తెలియనిది ఏంటంటే ఆయన ఓ బ్యాంకు ఉద్యోగి. ఆయన కూడా అందరిలాగే ఉద్యోగం ఉంది, భార్య ఉన్నారు, పిల్లలు ఉన్నారు. రోజు ఉద్యోగానికి వెళ్ళి అందరిలాగే జీవించేవారు. సడన్ గా ఓ రోజు ఆయన పూర్తిగా మారిపోయారు. దైవత్వం వైపు అడుగులు వేశారు. తాను సన్యాసిగా మారుతున్నట్లు ప్రకటించుకున్నారు. అంతే, అప్పటి నుంచి తన జీవితాన్ని ఆ ముక్కంటికే అంకితం చేశారు.
అసలుకి ఆయన చెయ్య పైకెందుకు ఎత్తారు?
పరమేశ్వరుని సేవలో తరిస్తున్న అమరభారతి గారు నలభై ఎనిమిది ఏళ్ల క్రితం ఏదైనా అసాధ్యమైన పని చేసి ఆ శివుడికి సమర్పించుకోవాలని అనుకున్నారట. అందుకు తన చేతిని ఎత్తి అలాగే ఉంచాలని అనిపించిందట.
అసలు ఆ ఆలోచన తనకు ముందెప్పుడు లేదని, అదంతా దైవ సంకల్పమని ఆయన అంటున్నారు. తాను అలా చెయ్యి పైకెత్తి ఉంచగలగటం కూడా దైవ మహిమే ఉందని అంటున్నారు. మొదట్లో ఆయన రకరకాల నొప్పులు భరించారు, కీళ్ళ నొప్పులు బాధించాయి. కాలం గడిచే కొద్దీ ఆ చెయ్యి అలానే ఉండిపోయింది. అలా ప్రపంచ శాంతి కోసం ఆయన తన జీవితాన్ని అంకితం చేస్తున్నారు. అందుకే ఈ భూమి పైన ఆయన ప్రత్యేక సాధువుగా నిలిచారు. అందుకే అందరూ ఒక్కసారిగా ఆయన కోసం హరహర మహాదేవ శంభో శంకర.
ఎంతైనా భారతదేశంలో సాధువులకున్నంత పవరు ప్రపంచంలో ఎవరికీ ఉండదు. అది శివుని మహిమ. ఓం నమః శివాయ.